హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this is me Prasu Prasanna. కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. And ఈ వ్లాగ్ ఏంటి అంటే it's just an evening vlog అనమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ చేయాలి అనుకున్నాను, కానీ ఇంట్రెస్ట్ రాలేదన్నమాట వ్లాగ్ షూట్ చేయడానికి. అండ్ షూట్ చేయడానికి కూడా పెద్దగా మ్యాటర్ ఏం లేదనమాట, కంటెంట్ లేదు ఆ రోజు. సరే ఇంకా ఈవినింగ్ అయినా వ్లాగ్ షూట్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. సండే అనమాట ఆ రోజు. ఇంట్లో నేను, విద్య, చందు అండ్ బాబు మాత్రమే ఉన్నాము. సాగర్ అండ్ మామయ్య వచ్చి బిజినెస్ వర్క్ మీద బయటకు వెళ్ళారు. అండ్ మా అత్తయ్య వచ్చి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఇంకా ఈ వ్లాగ్ కూడా నేను ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, కానీ ఇంకా కొన్ని వ్లాగ్స్ పెట్టడానికి తొందరగా పెట్టాలి అని చెప్పి అవి పెట్టేశాను. తిరుపతికి వెళ్ళాం కదా హాఫ్ సారీ ఫంక్షన్కి, అంతకు ముందు రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఆ రోజు మేము బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండు కలిపి బ్రంచ్ చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ ఇంకేం తినాలనిపించలేదు, ఇంకా నాన్ వెజ్ కూడా తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి ఈవినింగ్ కుక్ చేసుకుంటున్నాం. మా విద్య చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడనమాట, కీమా తినాలనిపిస్తోంది అని చెప్పి. సరే నువ్వు కీమా తీసుకొచ్చుకో, నాకు చందుకి చికెన్ తెచ్చిచ్చేసే అని చెప్పాను. సో మా విద్య వచ్చేలోపు రెడీ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పుడే తలస్నానం చేసి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మమ్మీతో కాల్ మాట్లాడేసి తర్వాత ఇక్కడ కిచెన్లోకి వచ్చేసరికి మా విద్య తెచ్చి రెడీగా పెట్టేసి ఉన్నాడు. ఇంకా స్టార్ట్ చేశాను అనమాట కుకింగ్ చేయడం. నేను కీమా అండ్ చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా చందు వచ్చి రసం అండ్ రైస్ కుక్ చేస్తూ ఉంది. సో చందు రసం ఒకసారి చేసిందే మా విద్యాకి అండ్ నాకు బాగా నచ్చేసింది. సరే ఇంకా ఆ రసమే చేయి చందు అని చెప్పి చెప్పాము, కానీ ఈసారి మాత్రం కొంచెం ఫ్లాప్ అయినట్టు అనిపించింది నాకు. సో మా సైడ్ దాన్ని గొజ్జు రసం అని పిలుస్తూ ఉంటారు. ఆ రెసిపీ ఇంకెప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నా ప్రాసెస్లో కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ఫస్ట్ కీమాని నేను ఉప్పు అండ్ సాల్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసి వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ చాలా తక్కువగా యాడ్ చేసుకున్నాను అనమాట, ఎందుకు అంటే కీమాలో ఆల్రెడీ కొంచెం ఫ్యాట్ ఉంటుంది కదా, సో అందుకే కొంచెం తక్కువ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత స్పైసెస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ పుదీనా ఫ్రై చేసుకున్నాను. సో మెయిన్గా నాన్ వెజ్ కుక్ చేసేటప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వాటికి ఇలా ఫ్రై అయ్యే వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట టేస్ట్లో. సో మీరు కూడా ఒకవేళ ట్రై చేయకుండా ఉంటే ఎప్పుడైనా ఇప్పుడు ట్రై చేయండి. సో అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమోటాస్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను స్పైసెస్ యాడ్ చేయలేదు కాబట్టి గరం మసాలా, తర్వాత పసుపు, సాల్ట్, కారం, ధనియాల పొడి అన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. సో ఆయిల్ కొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తే కుక్ చేసి పెట్టుకున్న దాంట్లో వాటర్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను.
ప్రసన్న లక్ష్మి, ఏం చేస్తానా?
Chicken keema.
Keema.
Chicken fry.
ఇది ఎందుకు?
కీమా.
ఓకే. ఇట్లే జీవించేస్తావు కదా.
సో కిచెన్లో నేనేదో హడావిడిగా వర్క్ చేసుకుంటూ ఉంటే వచ్చి వీడియో షూట్ చేయడమే కాకుండా మళ్ళీ నా మీద కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నాడు విద్య. జీవించేస్తున్నావు నువ్వు వీడియో ఆన్ చేయగానే అని చెప్పి చెప్తూ ఉన్నాడు. నేనేమంటే అప్పటికే లేట్ అయిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసేద్దాము అని చెప్పేసి హడావిడిగా చేసుకుంటూ ఉన్నాను. సో చూస్తున్నారు కదా, ఒక సైడ్ చికెన్ కుక్ చేస్తున్నాను, ఇంకొక సైడ్ కీమా కుక్ చేస్తూ ఉన్నాను. సో మసాలా మొత్తం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా కీమా, అది కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఆ మసాలా మొత్తం రా స్మెల్ పోవాలి అండ్ కీమా కూడా బాగా పట్టాలి. సో కుక్ అయిపోయిన తర్వాత విద్యను టేస్ట్ చేయమని చెప్తున్నాను. సో కాలుతోంది కదా, ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని తిను విద్య అని చెప్పి చెప్తూ ఉన్నాను, ఎలా తినాలి అని చెప్తే. సో విద్య కోసమే చేస్తున్నాను కదా, అందుకే ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూడు విద్య అని చెప్పి చెప్తూ ఉంటే నాకు అసలు ఏమీ తెలియడం లేదు అని చెప్పాడు. కొంచెం చల్లగా అయిన తర్వాత తిని చూడు అని చెప్తే అక్కడే ఉండి వెయిట్ చేసి తినేసి వెళ్తున్నాడు. సో మా విద్య తింటూ ఉంటే మా పార్థు ఎక్స్ప్రెషన్స్ చూసారా, వాడికి కూడా ఆకలేస్తుందన్నమాట, సప్పరిస్తూ ఉన్నాడు. సో నా స్టైల్లో కీమా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై ఇంకా రెగ్యులర్గా అందరూ కుక్ చేసుకుంటూనే ఉంటారు కదా, సో దాన్ని మళ్ళీ ఎందుకులే చెప్పడం అని చెప్పేసి నేనేం షేర్ చేసుకోవట్లేదు మీతో రెసిపీ. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటాను నేను చికెన్ ఫ్రై. నాకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేస్తూ ఉంటాను, పర్టికులర్గా ఒకటే ఫాలో అవ్వాలి అని ఏం లేదు. సో మాకిద్దరికి పర్టికులర్గా ఇలా ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసిన చికెన్ అంటే చాలా చాలా ఇష్టం. మేము దీన్ని ఉప్పు చికెన్ అని కూడా పిలుస్తాము. సో అందుకే ఇంకా నా కోసం, పార్థు కోసం అండ్ మా విద్య కోసం. చందుని తినమంటే నాకు వద్దు అనింది, ఫ్రై తింటాను నేను, నాకు ఇది వద్దు అని చెప్పింది. అందుకే ఇంకా మేము మాత్రమే తింటూ ఉన్నాము. సో నేను కుక్ చేస్తూ ఉంటే ఇంకా వీళ్ళేమో లవ్ టుడే మూవీ వస్తే అది చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఏదైనా మూవీ పెట్టుకొని చూస్తూ తినాలి అని ప్లాన్, కానీ ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి టీవీలోనే వాళ్ళు చూస్తూ ఉన్నారు. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ ఫ్రై కూడా నేను రెడీ చేసేసి పెట్టేసి వచ్చేసాను బయటకి. లోపల అసలు ఎంత వేడిగా అనిపించిందో నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఫుల్ స్వెట్ వచ్చేసింది అనమాట నాకు బయటకు వచ్చేసరికి. ఇంకా ఒక 5 మినిట్స్ అలా బయట చల్లగాలి కూర్చొని తర్వాత వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చేసాను. ఇంకా కొప్పు కట్టుకునేసరికి నాకు కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది అనమాట.
ఇంకా నేను అలా బయట కూర్చొని ఉంటే చందు వచ్చి రా శారీ సెలెక్ట్ చేసుకుందామని చెప్పి పిలిచింది. ఇంకా నేనేమో మా చిన్నత్త కూడా ఒకరే ఉన్నారు ఇంట్లో, అత్త వస్తుంది అని చెప్పేసి అందరం కలిసి తిందామని వెయిట్ చేస్తూ నిన్నాను. ఇంకా శారీ సెలెక్ట్ చేసుకోవడానికి లోపలికి అలా వచ్చామో లేదో అత్త కూడా వచ్చేసారు. సరే ఇంకా తినేసిన తర్వాత తీరిగ్గా కూర్చొని శారీ సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. సో తినడానికైతే వచ్చేసాము. ఇంకా శారీ సెలెక్షన్ ఎందుకు అనుకుంటే మేము తిరుపతికి వెళ్ళాం కదా హాఫ్ శారీ ఫంక్షన్ అని చెప్పేసి, చందు వాళ్ళ అక్క తోడికోడలి కూతురు ఫంక్షన్ అనమాట. సో ఆ ఫంక్షన్ కోసం ఇంకా శారీ సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి నేను చందు అనుకుంటూ నిన్నాము. సో మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం, మళ్ళీ ఎండ రాకముందే వెళ్ళిపోదాం అని చెప్పి ప్లాన్ అనమాట. అందుకే ఇంకా ఫాస్ట్గా తినడం కంప్లీట్ అయిపోతే ఫాస్ట్గా పడుకోవచ్చు కదా అని చెప్పేసి 8 o'clockకి తినేస్తున్నాం అనమాట. యాక్చువల్గా సండే మార్నింగే వెళ్ళాలి అని చెప్పింది చందు, కానీ ఇంకా సండే వెళ్ళలేదు మేము, మండే మార్నింగ్ వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో మా Vidya favourite keema fry and white rice with onion, ఇంకా మా కోసమేమో chicken fry white rice with onion. ఆ రోజు మాత్రం కీమా ఎలా వచ్చిందో నాకైతే తెలీదు, చికెన్ ఫ్రై అయితే అద్దరిపోయింది అసలు. ఎంత నచ్చేసిందంటే చందు నేను కలిసి తినేసామన్నమాట. అంటే ఇద్దరమే తినేయలేదు, ఇంకా వాళ్ళు కూడా తిన్నారు. మా చిన్నత్త కూడా చికెన్ ఫ్రై భలే నచ్చిందంట. సో మా చిన్నత్త కూడా కింద నాటుకోడి ఫ్రై చేసుకొని వచ్చింది. మాకెందుకో నాటుకోడి అంటే అంతగా ఇష్టం ఉండదు, నార్మల్ ఫ్రై అయితేనే బాగుంటుంది అని చెప్పేసి మేము అదే తింటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏమైందంటే మా పాతకు కూడా చికెన్ పెట్టేసింది మా అత్తయ్య. వాడికి సడన్గా కారం ఎక్కువైపోయి ఫుల్ ఏడ్ చేసాడు కొద్దిసేపు, ఎవరిని తినలేదన్నమాట. మళ్ళీ కొంచెం కామ్ అయిపోయి ఆడుకుంటూ అలా ఉండిపోయాడు. ఇంకా మేము కూడా పార్తుని ఎలాగో అత్త ఎత్తుకొని ఉంది కదా అని చెప్పేసి తినేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి తినేస్తున్నాం. ఇంకా తినేసిన తర్వాత సడన్గా మా ఇంటికి వచ్చేసాం చూసారా, అక్కడ నుండి ఇక్కడికి ప్రత్యక్షం అయిపోయాము. సో తిన్న వెంటనే ఇంకా చందు బాబు ఇంట్లోనే ఉండిన్నారు, మా చిన్నత్త కూడా ఉండింది. సో లేట్ అవ్వకముందే ఇక్కడికి వచ్చి వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. యాక్చువల్గా ఎందుకు వచ్చాము అంటే నా శారీస్ కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. సో శారీస్ ఇంకా సెలెక్ట్ చేసుకుందాం, బ్లౌజ్ ఒకటి మిస్ అయింది, ఆ బ్లౌజ్ కూడా ఇక్కడే ఉందేమో అని చెప్పేసి చూడ్డానికి వచ్చాము. సో శారీస్ లోపల ఉన్నాయి తీసుకోరా అని చెప్తే మా చెల్లి చూడండి ఇక్కడ ఎన్ని డ్రామాలు ఆడుతూ ఉందో, వీడియోలో కనిపించకూడదు అని చెప్పేసి శారీస్ ఏమో అడ్డం పెట్టుకుంది. కానీ నేను వీడియో షూట్ చేయలేదనుకునిందో ఏమో డ్యాన్స్ చేస్తూ ఉంది. చాలా షైగా ఫీల్ అవుతుందన్నమాట వీడియోస్లో కనిపించాలి అంటే. నేను రెడీ అవ్వలేదు, ఎలా అంటే అలా ఉన్నాను అది ఇది అని చెప్తూ ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా అందరూ ఇళ్ళలో అలానే ఉంటారు పండు, అలా ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి తనకు నేను చెప్తూ ఉంటాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంట్లో మురుకులు, తర్వాత నిప్పట్లు, కజ్జికాయలు అవన్నీ చేసుంటే నానమ్మ నువ్వు ఇంకా ఎత్తుకొని పోవా అది ఇది అని చెప్పి అడుగుతూ ఉన్నింది. చాలా రోజుల నుండి చెప్తూనే ఉన్నారనమాట, తీసుకెళ్ళండి తినండి అని చెప్పి. నేనే పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను, రేపు తీసుకెళ్తాను మన్నాడు తీసుకెళ్తాను అది ఇది అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇంకా అప్పుడు గట్టిగా పట్టుకునేసారనమాట, తీసుకెళ్తావా లేదా అని చెప్పి. అందుకే ఇంకా కొన్ని కొన్ని మాత్రమే తీసుకెళ్తున్నాను. ఒకవేళ మా మామయ్య ఉంటే తినేవారు ఇంట్లో, ఇంకా మేము మాత్రమే ఉన్నాం కదా, మాకంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట అవి తినడానికి. ఇంకా మా అత్తయ్య కూడా ఊరికి వెళ్ళారు కదా, సర్లే ఇంకా కొన్ని కొన్ని తీసుకెళ్దాము అని చెప్పి తీసుకుంటూ ఉన్నాను. సో కజ్జికాయలు నేనే చేశాను, అవి టేస్ట్ చేస్తూ ఉంటే విద్య నన్ను ఎక్కిరిస్తూ ఉన్నాడు, ఇంటికి తీసుకెళ్ళమంటే ఇక్కడే తినేస్తున్నావా అది ఇది అని చెప్పి. నువ్వేమైనా అనుకో, నాకు నచ్చింది నేను తింటాను అన్నట్టు నేనేమో టేస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ సర్ది పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత విద్య పండు ఇద్దరు కలిసి నా మీద ఏదో సెటైర్స్ వేస్తూ ఉన్నారు. సో వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అది ఏం సెటైర్ వేశారో ఏమన్నారో కూడా నేను మర్చిపోయాను. మా పండు ఏమో ఫుల్ బిజీగా ఉంది, తనకి సెమ్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. సో చదువుకుంటూ అలా ఉండిపోయింది. ఇంకా తిరుపతికి వెళ్తున్నాం కదా, రింగ్స్ కూడా పెట్టుకెళ్ళు అని చెప్పేసి నానమ్మ నాకు ఇచ్చేసింది. ఇంకా లేట్ అవ్వకముందే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, బాబు అని చందు మాత్రమే ఉన్నారు కదా ఇంట్లో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరేసాము కావాల్సిన శారీస్ తీసుకొని. ఇంకా కీమా అండ్ చికెన్ ఫ్రై తిన్నాం కదా, సో ఖచ్చితంగా ఇది ఒక కూల్ డ్రింక్ కానీ స్వీట్ కానీ ఉంటే బాగుంటుంది అని చెప్పి కూల్ డ్రింక్ తీసుకోవడానికి విద్య ఇక్కడికి వచ్చేసాడు. ఇంకా మేము వచ్చే టైంకి పార్థుకి ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉండింది. సో వాడిని ఆడించుకుంటూ ఉండిందనమాట చందు. సరే ఇంకా వెళ్ళి శారీ సెలెక్షన్ జ్యువెలరీ సెలెక్షన్ చూసుకుందాము అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకా మా లగేజే కాకుండా పార్థు లగేజ్ ప్యాక్ చేయాలి, తర్వాత విద్య లగేజ్ ప్యాక్ చేయాలి కదా. సో విద్య అవి కూడా ఏమేమి వేసుకుంటావో అన్నీ ఇచ్చేసే విద్య పెట్టేస్తాను అని చెప్తే విద్య వచ్చి అన్నీ తీసిస్తూ ఉన్నాడు. ఇంకా నా శారీస్ చూసారా ఎలా అంటే అలా అయిపోయాయి అన్నమాట. సో ఎలాగో ఇంకా విజయవాడ వెళ్ళడానికి మొత్తం సర్దాలి, అప్పుడు ఇంకా నీట్గా సర్దుకుందాం అన్నట్టు వదిలేసాను దాన్ని అలాగే. సో నాకు కావాల్సిన శారీ తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా చందు కోసం వచ్చామన్నమాట. చందు శారీస్లో ఏ శారీ బాగుంటుంది అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటూ ఉంది. ఇంకా చందుది అయిపోయిన తర్వాత మా పార్థు కూడా డ్రెస్ సెలెక్షన్ అయితే అయిపోయింది. సో హాఫ్ శారీ ఫంక్షన్ కొంచెం ట్రెడిషనల్ కాబట్టి మా పార్థు కూడా ట్రెడిషనల్ వేర్ తీసేసింది చందు. సో వాడి కథ పక్కన పెడితే నేను చందునే కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట, ఏదైనా కుర్తీ సెట్ అలా వేసేసుకుందామా లేదంటే శారీలో వెళ్దామా అని చెప్పేసి. సో రెండు పెట్టుకుందాం, అక్కడ ఏది వేసుకోవాలి అనిపిస్తే అది వేసుకుందాం అని చెప్పేసి రెండు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా శారీలోకి జ్యువెలరీ బ్యాంగిల్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పేసి అదంతా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత విద్యకి ఒక పార్సల్ వచ్చింది, టీషర్ట్స్ కొన్ని ఆర్డర్ చేసుకున్నాడు. సో అది ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆఫ్టర్నూన్ నుండి సతాయిస్తూ ఉన్నాడు, అది ఓపెన్ చేయాలి ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి. సో ఎలాగో ఇంకా ఓపెన్ చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాడు విద్య. ఇంకా అన్నీ ఇలాంటి టీషర్ట్సే కొన్నాడనమాట. ఎందుకో నాకు అస్సలు అర్థం కాలేదు, ఎందుకు ఇలాంటివి కొంటావు అది ఇది అని చెప్పి అరుస్తూ ఓపెన్ చేస్తూ ఉన్నాను నేను.
సో స్పోర్ట్స్ వేర్లే, అది నీకు తెలీదు, జెర్సీ క్లాత్ అది ఇది అని చెప్పేసి ఏదో మేనేజ్ చేస్తూ ఉన్నాడు Vidya. So that's it for the vlog. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే పిచ్చి పిచ్చిగా ఉన్నాను, just ignore that. And thank you for watching. Until my next video, bye.